ఈరోజు మొదటిగా ఈ ఫెస్టివల్ మొదలుపెట్టే ముందు హృదయపూర్వకంగా నేను గంటా రాహుల్కి కి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ యంగ్ అండ్ డైనమిక్ పర్సనాలిటీ అండ్ దెన్ మీకు ఒక సుందర్ కుమార్ లాంటి ఫాదర్ ఉన్నారు సుందర్ కుమార్ కూడా చిన్నప్పటి నుంచి పోరాటాల నుంచే వచ్చారు పైకి ఎవరికి అని రాలేదు కాబట్టి కుమార్ తనయుడిగా అండ్ దాని అమెరికా వెళ్ళి ఇక్కడ చదువుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ సేవ చేద్దామని అనుకున్న ఈ యొక్క సేవా తత్పరతని నేను గౌరవిస్తూ డెఫినెట్గా సుందర్ కన్నా ముందుగానే నువ్వు కానీ నా దగ్గరికి వచ్చినట్లయితే ఎన్నో నిలిచే బట్ ఎనౌన్స్ అయిపోయి చాలా కాలం అయిపోయిన తర్వాత ఇది ఈ విషయం నాకు దృష్టికి వచ్చింది కాబట్టి నేను ఏం మాట్లాడకుండా ఉండిపోయాను రీహో ఓ పెద్ద మనిషి చేసుకున్నది కావు బట్టి నేను డెఫినెట్గా నీ యొక్క బాధ్యత నేను తీసుకుంటాను పొలిటికల్ బాధ్యత డెఫినెట్గా దాంతోపాటు నేను కూడా తీసుకుంటాను డెఫినెట్గా బట్ నీకు మటుకు మరొకసారి థ్యాంక్స్ చెప్తా ఉన్నాను వంటి ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో మనందరికీ తెలుసు ఈ రోజున ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయింది ఎనిమిది నెలలు దాటేస్తుంది ఈ రోజున పేద ప్రజలు కానీ లేకపోతే ప్రభుత్వం మీద ఆధారపడుతున్న వర్గాలు కానీ చాలా దారుణంగా నష్టపోయి ఏమీ తోచని పరిస్థితుల్లో ఈ రోజున ఉన్నాయి దానికి కారణం మనందరికీ తెలుసు ఎలక్షన్లో నెగడానికి ఒక మాట ఎలక్షన్ ముందు ఒక మాట ఎలక్షన్ తర్వాత ఒక మాట అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాం లేకపోతే పేదలు ఆదుకుంటాం అన్నీ చేస్తామని చెప్పి రోజు నా డబ్బు లేదంటాం ఆ రోజే అడిగారు డబ్బు లేదంటున్నారు ఖజానాలో మీరు ఎలా అమలు చేయగలరంటే మేము అలా అలా చేయగలం మేము మాకు అన్ని లెక్కలు ఉన్నాయి మాకు అని చెప్పేసి ఆ రోజు నా గపాలు తీరా ఈ రోజు వచ్చినప్పటికల్లా ఆర్థిక పరిస్థితి బాగాలేదు రకరకాల వంకాలు చెబుతున్నారు ఈసారికి తల్లికి వందడానికి ఈ సంవత్సరం లేదు నిరుద్యోగ వృత్తి ఇవ్వలేం లేకపోతే స్కాలర్షిప్లు ఇవ్వలేం ఏమి ఇవ్వలేం ఒక పెన్షన్ తప్పితే అలాగే ఉచిత కోసం ఇవ్వలేము ఒక పెన్షన్ తప్పితే ఏమీ సూపర్ సిక్స్ అన్న పథకాలు ఏమీ అమలు చేయడం పరిస్థితుల్లో లేదు అన్నిటికన్నా దారుణంగా పేద ప్రజల్ని చాలా ఇబ్బంది పట్టే స్కీమ్స్ అయినటువంటి చాలా స్కీమ్స్ ని ఇంప్లిమెంట్ చేయట్లేదు ఇప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా యొక్క చాలా నైరాశ్యం వచ్చింది ప్రభుత్వం పట్ల విముక్తి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు కావాలి ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకుని మనం కౌన్సిల్ కు పంపించగలిగితే మనకి మన తరఫున ప్రజల తరఫున ఒక గొంతుకు మనకి కౌన్సిల్ లో వెనబడుతుంది ఆ గొంతుక మన విజయ్ సుందర్ అయి ఉండాలి గడ్డం విజయ్ సుందర్ జీవి సుందర్ ఖచ్చితంగా ఆ గొంతుకైతే ప్రభుత్వం దిగొస్తుంది కారణం ఏంటంటే ఈ రోజున్న ప్రతిపక్షాలు ఏమీ కూడా అధికార పక్షం వైపు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాయి అసలు ఆ వైఎస్ఆర్ సిపి అయితే శాసనసభకే వెళ్ళట్లేదు శాసనమండలిలో కూడా శాసన మండలి చైర్మన్ గారు దప్పితే టగనోళ్ళు గొంతు ఇప్పి మాట్లాడే పరిస్థితి లేదో అప్పుడప్పుడు సత్యబాబు గారు మాట్లాడుతున్నారు ఈ పరిస్థితుల్లో మనకి మనం చూసుకున్నట్లయితే అన్ని ప్రభుత్వాలు మనకు అన్యాయమే చేసింది ముఖ్యంగా దళితులకు కానీ దళిత క్రిస్టియన్స్ కానీ అన్ని ప్రభుత్వాలు మనకు అన్యాయమే చేసింది జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఎస్సీకి దళితులు చెందిన స్కీములు సుమారు ఇరవై ఆరు స్కీములు తీసేసింది ఈ రోజున స్కీములు అన్ని పెడతానని వచ్చాడు ఒక్క స్కీమ్ని కూడా ఈ ఫీజు రింబర్స్మెంట్ ఫర్ ఫీజీ స్టూడెంట్స్ ఆ స్కీమ్ లోనే నేను పీజీ చేశాను ఆంధ్ర యూనివర్సిటీలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మంది అలాగే చేస్తున్నారు అటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పీజీలకు సంబంధించిన స్కీమ్ కూడా తీసి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అదే కొనసాగిస్తున్నాడు చంద్రబాబు ఇక అన్ని స్కీముల విషయాల్లోనూ కూడా అదే పరిస్థితి మనకి కనబడతా ఉంది కాబట్టి దీనికి మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది జాగ్రత్త నువ్వు అధికారంతో రెచ్చిపోయి అధికారం నీకు ఎక్కువ సీట్లు ఇచ్చారు కానీ ప్రజలను మర్చిపోతున్నావు కాబట్టి ప్రజలు నిన్ను మర్చిపోరు నువ్వు ఇచ్చిన హామీల గురించి ఈ ఓటు నీకు అగెనిస్ట్ గా వేస్తున్నారు అని చెప్పడానికన్నా ఈ రోజున ప్రజలందరూ ఏకతాటి మీదకి వచ్చి సుందరికి ఓటు వేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం మొన్న జోసఫ్ మీ మూడు పేరేంటి ఏలూరుపాడు ఏలూరుపాడులో అంబేద్కర్ విగ్రహాన్ని అంబేద్కర్ ఫ్లెక్సీని నేను స్వయంగా వెళ్ళాను అక్కడికి స్వయంగా అడిగితే అతను కాల్తో తన్ని ఆ ఫ్లెక్స్ చింపేసి అది ఎట్టి పరిస్థితుల్లోనూ గుడికి వెళ్ళడానికి అర్థం కాదు అదే ఒక విధంగా గుడికి రక్షణ కింద కట్టారు అక్కడ ఎస్సీస్ దళితులు అంతేకాకుండా ఆ యొక్క అంబేద్కర్ విగ్రహం పక్కన ఆ నాగా ఏంటి నాగేంద్రుడి బొమ్మను పెట్టుకున్నాను కూడా పర్మిషన్ ఇచ్చి దారి ఇచ్చారు అంతేకాని దానికి అర్థంగా వినాయకుడి యొక్క ఇది కడితే వాళ్ళు దీంచేసుకున్నారు అటువంటి చోట మళ్లీ రక్షణ కింద కట్టాలని వీళ్ళు కడితే దాన్ని ఇష్టానుసారంగా ఎంతో కర్కసంగా అధికారాన్ని చేతిలో తీసుకుని అతను దళితుల్ని ఒక చిన్న చూపుగా చూస్తూ అంబేద్కర్ ని అవమానించే రీతిలో ప్రవర్తించి పైగా క్రైస్తవులందరినీ కూడా ఇరవై తొమ్మిది వేల చర్చిలు మీకు ఎందుకు నువ్వే ఉండవు అసలు టూ పర్సెంట్ నోటికి ఇరవై ఇరవై తొమ్మిది వేల చర్చిలు కావాలా ఎవరు దేవుణ్ణి వాళ్ళు కొలుచుకుంటారు హిందూ దేవుణ్ణి హిందువులు కొలుచుకుంటారు క్రైస్తవుల దేవుణ్ణి క్రైస్తవులు కోలుచుకుంటారు ముస్లింలే ముస్లింలు అల్లాని కొలుచుకుంటారు ఒకడు మాత్రం నాకు నువ్వు జోక్యం చేసుకునే అవసరం నీకేమీ లేదు ఈ రోజు వేంపాయంలో ఒక చర్చిని పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న చర్చిని ఈ రోజున అక్కడ కొట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి నేను చెప్తా ఉన్నాను అధికారులకి ఈ యొక్క రఘురామకృష్ణరాజు మీద మీరు కేసు పెట్టలేదు కేసు పెట్టకుండా అతనికి డిప్యూటీ స్పీకర్ ఇచ్చి సన్మానం చేశారు అంటే దళితుల పట్ల మీకు ఎటువంటి భావం ఉందో మీకు మాకు అర్థం అవుతుంది మీరు ఖచ్చితంగా దళితులను అవమానించే వాళ్ళకి పెద్దపీట వేయాలన్న ఒక కృతనిశ్చయంతో ఉన్నారు ఆ కృతనిశ్చయమే రఘురామరాముగారు రఘురామకృష్ణరాజు యొక్క డిప్యూటీ స్పీకర్ కాబట్టి చర్చిల్ని కోలుగొట్టాలి లేకపోతే చర్చిల ఆస్తులు ధ్వంసం చేయాలి అన్న ఒక కుత్సితపు ధోరణితో ప్రభుత్వం నడుస్తూ ఉంది దీన్ని ఏ క్రైస్తవుడు ఒప్పుకోడు ఏ యొక్క ఒక సెక్యులర్ భావాలు గల ఏ హిందువు కూడా ఒప్పుకోడు ఏ ముస్లిం కూడా కాబట్టి అప్పుడు కూడా ఇతర మతాలను దూషించే పరిస్థితుల్లోకి వెళ్లరు క్రైస్తవు కాబట్టి అది గుర్తుపెట్టుకోండి ఈ రోజున మేము చెప్తా ఉన్నాం ఈ ఎలక్షన్స్ ని ఖచ్చితంగా నెగ్గుతా ఉన్నాం నేను నెగ్గడానికి కారణం మీరే ఎందువల్లంటే ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఆయన పదకొండో తారీఖున అనౌన్స్ చేశాడు ఐదు వందల డెబ్బై రెండు కోట్లు రిలీజ్ చేస్తున్నాను పండక్కి జీతాలు ఏమన్నా ఇవ్వచ్చేమో అని చెప్పేసి అందరూ ఎదురు చూసాం నిన్న అతను లోకేషన్కి ఒక రెండు వందల అరవై కోట్లు అరవై ఒక్క కోట్లు ఎంత రెండు వందల పదహారు కోట్లు ఇస్తాయని చెప్పి అతను అనౌన్స్ చేశాను మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు అంటే కాలేజీ ఎంత వస్తుందో తెలుసా ఒక కాలేజీకి ఒక నెల ఫీజు అంటే నెల జీతాలు కూడా రావు ఆరు నెలల నుంచి ఈ రోజున ప్రైవేట్ ఉద్యోగస్తులు ఈ రోజున అలోం అంటూ ఉన్నారు ఆరు నెలల నుంచి జీతాలు లేవు మాకు చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది నుంచి తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలోను ఇది ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ కాలం కలిపితే సుమారు రెండు కోట్లు మా కాలేజీ కావాలి చిన్న కాలేజ్ డిగ్రీ కాలేజ్ అటువంటిది ఇంజనీరింగ్ కాలేజీలు తగిన కాలేజీల్లో ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటంటే ఏ కాలేజీలో కూడా పూర్తిగా ప్రైవేట్ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వట్లేదు జీతాలు ఇవ్వకపోవడానికి కారణం ఎవరంటే ప్రభుత్వం ప్రభుత్వం ఫీజు మీద అనౌన్స్ చేయకపోతే వాళ్ళు ఏదో డబ్బులు కట్టుకుంటే ఎంతో మంది అంత మందితో నడుపుకునే పరిస్థితి ఫీజు రింబర్స్ ఇస్తానని చెప్పి సంవత్సరాల సంవత్సరాలు అదే రకంగా చేస్తా అలాగే ఆరోగ్యశ్రీ ఈ రోజున హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ పరిస్థితి ఎలా ఉందంటే కొన్ని హాస్పిటల్ కడుపుతుంటే ఆరోగ్యశ్రీ మీద మేము జాయిన్ చేసుకో మీరు డబ్బులు కడితేనే జాయిన్ చేసుకుని అనుకుంటున్నారు దాంతో వాళ్ళతో ప్రభుత్వంగా ప్రభుత్వ పరంగా ఏమన్నా చర్చలు జరుగుతున్నారంటే ప్రభుత్వ పరంగా కూడా చర్చలు జరపట్లేదు ఇటువంటి దారుణమైన పరిస్థితులు ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కానీ ఈయనెల్లి ఢిల్లీలో చాలా బాగా మాట్లాడుతూ ఉంటాడు ఆంధ్రప్రదేశ్ ఏదో అభివృద్ధి చెందిపోతుంది ఆంధ్రప్రదేశ్కి సంపద నువ్వు చెప్పి సంపద ఉంది నువ్వు వెళ్ళి దావోస్ నుంచి ఖాళీ చెప్పుతో వచ్చావు నీ మీద ప్రపంచంలో ఎవరికి నమ్మకం కుదరట్లేదు నువ్వు చెప్పే అబద్దాలకి నువ్వు చేస్తున్న గ్రాఫిక్స్ కి నీకు నీ మీద ఎవరు కూడా నీకు ఇది అవ్వట్లేదు ఈ ఈరోజు మేము ఖచ్చితంగా చెప్తున్నాం ప్రజల వ్యతిరేకత అన్నది ఖచ్చితంగా ఉంది ఈ ప్రజల వ్యతిరేకతతోనే మేము ఆ వ్యతిరేక ఓడితోనే మేము నెగ్గబోతున్నాం ఖచ్చితంగా నెగ్గుతాం ఈ మేము మరి అత్యధిక ప్రజానికి మాకు వస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం